గుంతలు పడినటువంటి రోడ్లకు సంబంధించి ఒక్కసారి నేను చెప్పేది తప్ప రైటా అన్నది అబ్జర్వ్ చేయండి. ఈనాడు ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలోనే మూడు వందల కోట్ల రూపాయలు హైయెస్ట్ ఐదు వందల యాభై కోట్ల వరకు రాశారు. టోటల్గా గుంటలు శాంతం ఏది ఎడ్జులు కూడా సరి చేయాలంటే ఇంకో రెండు వందల కోట్లు, గుంటలకు ఒక మూడు వందల కోట్లు అవుతుంది. ఇది రాసింది ఏది నివేదికల ఆధారంగానే, అధికారులు ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగానే. ఇప్పుడు అకస్మాత్తుగా పదకొండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఉట్టి గోతులు పూడ్చడానికి అవుతుందంట. అంటే ఎవరు పెంచేస్తుంటారు? కాంట్రాక్టర్లు పెంచేస్తుంటారు, అధికారులు పెంచేస్తుంటారు. ఎందుకని? ఆవురు ఆవురుమంటున్నటువంటి వాళ్ళు తినేయడానికి. అంతకుమించి వేరే ఏమైనా ఉంటుందా? నెల తిరక్కముందే ఐదు వందల కోట్ల రూపాయలు పెరిగిపోతుంది తొట్టి గుంటలు పూడ్చడానికి. మిగతా దాంతో కలిపితే అప్పుడు రెండు వేల కోట్లు అవుతుందా?
రాష్ట్రంలో నాలుగు వేల నూట యాభై ఒక్క కిలోమీటర్ల మేర రోడ్లపైన గుంతలు ఉన్నాయని, తక్షణమే మరమ్మతులు చేయవలసిన రోడ్లు మరో రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కిలోమీటర్ల మేర ఉన్నాయని వివరించారు. మొత్తంగా రాష్ట్రంలో ఏడు వేల ఎనభై ఏడు కిలోమీటర్ల పరిధిలో తక్షణం పనులు చేపట్టవలసిన అవసరం ఉందని, వీటి కోసం కనీసం మూడు వందల కోట్ల నిధులు అవసరమని ఆయన తెలిపారు. గుంతలు పూడ్చే పనులు వెంటనే చేపట్టాలని అధికారులను సీఎం ఆదేశించారు. గుంతల రోడ్లను ఫ్లై యాష్తో పూడ్చడంపైన పరిశీలించాలని గత సమీక్షలో సీఎం ఆదేశించిన నేపథ్యంలో ఆ ఫలితాల వివరాలను అధికారులు సీఎంకు వివరించారు.
ఇప్పుడు అకస్మాత్తుగా గుంటల ఈ నెల వారం రోజుల్లో ఏమన్నా ఎక్స్ట్రా పెరిగిందా ఈ నెల రోజుల్లో అంటే లేదు కదా. బట్ ఈ రేటు ఇట్లా అకస్మాత్తుగా పెరిగిపోయింది. ఇట్లాంటివి జరిగిపోతూ ఉంటుంటాయి. మనకు మనం దీన్ని ఏమీ చేయలేం, చూస్తా కూర్చుని అవునా అనుకోవడం వరకే పరిమితం అవుతుంది.